బైబిల్ స్టడీకి వచ్చిన వారందరూ కూడా నా ప్రియ సంగమా, మీరందరికీ కూడా బైబిల్ నేర్చుకునడానికి బైబిల్ స్టడీకి వచ్చిన బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను. బాగున్నారా? బాగున్నారా? చాలా మంచిది. ఈ బైబిల్ స్టడీలో మనం పరిశుద్ధ గ్రంథాన్ని దేవుడు మనకిచ్చాడు. ఆ గ్రంథంలో నుండి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఎందుకంటే బైబిల్ ఆయన మనస్సు, ఆయన చిత్తం ఉంది కాబట్టి ఆ బైబిల్లో మనం లేఖనాలు పరిశీలించుకుందాం. బైబిల్ ఉన్న వారందరూ కూడా మరి బైబిల్ తెచ్చినట్టయితే బైబిల్లో ఉన్న ఏడు రకాల వర్షం ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారు. ఏమంట?
ఏడు రకాల
ఏడు రకాల వర్షం గురించి మీరు ఈ బైబిల్ స్టడీలో కొన్ని విషయాలు మీరు ఇప్పుడు తెలియజేయాలని ఆశపడుతున్నాను. ఆశ ఉందా మీకు? వినడానికి ఆశ ఉందా? అంతేనా? దేవునికి మహిమ కలుగును గాక. చాలా ఆసక్తి ఉందనేది మీ చప్పట్ల ద్వారా మాకు తెలియజేస్తున్నాడు. కొద్ది సమయంలో మరి దేవుని వాక్యాన్ని చదువుగా విందాం. మొట్టమొదటి మాట ఆది కాండము ఏడవ అధ్యాయము పన్నెండవ వచనంలో కొన్ని విషయాలు చదువుగా విందాం.
నలువది పగుళ్లను పగుళ్లను నలవది రాత్రులను ప్రచండ వర్షము
నలభది పగళ్ళును నలభది రాత్రులను ప్రచండ వర్షము భూమి మీద కురిపించెను.
భూమి మీద కురిసెను.
పగలు రాత్రి నలభై రోజులు వర్షం వచ్చిందంట. పగలు పొద్దు నలభై రోజులు వచ్చింది, రాత్రి కూడా నలభై రోజులు వచ్చింది. నలభై పగళ్ళు అన్నారు, నలభై రాత్రి అన్నారు.
రాత్రి
బైబిల్ లేఖనాలు రాసి ఉంచాడు దేవుడు. ఈ వర్షం పేరేంటంట?
ప్రచండ
ప్రచండ వర్షం. ఏ వర్షం ఇది?
ప్రచండ
ప్రచండ వర్షం. మరి చాలా మంది ఇప్పుడు చూస్తూ ఉంటే చైనాలో ఏం జరుగుతుంది తెలుసా మీకందరికీ? అక్కడంతా కూడా గాలి. యాభై కేజీలు ఉన్న వాళ్ళు మాత్రమే బయట తిరగాలి, యాభై పైన, యాభై లోపులు ఉన్న వాళ్ళు లోపలే ఉండండి జారీ చేస్తూ ఉన్నారు. అనౌన్స్మెంట్ జరుగుతూ ఉంది. ఆ గాలికి కొట్టుకొని పోతున్నారు జనాలు.
గాలి, అలాంటి గాలి వచ్చి కొట్టుకొని పోతారని చెప్పి అనౌన్స్మెంట్ చేస్తూ ఉన్నారు. ఎన్ని కేజీల పైన తిరగాలంట బయట?
యాభై.
యాభై కేజీలు పైన ఉన్న వాళ్ళు తిరగాలి. అంటే లోపల ఉన్న వాళ్ళు తిరిగితే ఏమవుతుంది? కొట్టుకొని పోతారు, అడ్రస్ లేకున్నట్టు పోతారు అనొచ్చు మనం. ఎస్ నుండి చూసామా? అలాగే ఈ వర్షం అంట ప్రచండ వర్షం. మరి ఎప్పుడైనా విన్నారా ఈ మాటలు? విన్నారా ఎప్పుడన్నా? ఎక్కడ రాయించాడు దేవుడు?
పరిశుద్ధ గ్రంథం.
పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నాయి. ఈ వర్షం గురించి మనం మాట్లాడుతున్నాం. నలభై పగుళ్ళంట, నలభై రాత్రులు ప్రచండ వర్షం. దాని పేరే, వర్షం పేరేమంట? ప్రచండ వర్షం.
ప్రచండ
అంతకు ముందు తితిలి తుఫాన్, ఏమంట? తితిలి తుఫాన్ వర్షం వచ్చి వరద బాధలు కొట్టుకొని పోయారు. మన జీసస్ కాలింగ్ మినిస్ట్రీలో ఐదు మండలాల పాస్టర్లు అందరూ కలిసి అందరూ తలాకింత వేసి తితిలి తుఫాను వరద బాధితులకు మనం పైసలు పంపించాం. అక్కడికి వెళ్ళి ర్యాలీలాగా వెళ్ళి ఫ్లెక్సీ పెట్టుకుని ఐదు మండలాల పాస్టర్లు అందరూ వచ్చి ఆ ఫ్లెక్సీ పెట్టుకుని ఎంఆర్ ఆఫీస్ వరకు తీసుకుని వెళ్ళి అందరూ కూడా కలిసి వెళ్ళి అక్కడుండే స్థానిక ఎమ్మెల్యే డీడీ తీసి ఆ డీడీ రూపంలో ఆ డబ్బులు వాళ్ళకి కట్టి ఆ చెక్కును తీసుకుని వెళ్ళి ఎంఆర్ఓ గారికి ఇక్కడే రాయదుర్గంలోనే ఎంఆర్ఓ గారికి అందించినట్టుగా మేము చూస్తూ ఉన్నాం. ఆ మీడియాలో వచ్చింది, పత్రికల్లో కూడా వచ్చింది. మరి తితిలి తుఫాన్, తుఫాన్ వచ్చిన వరద బాధితులకి దాని పేరేమంట? తితిలి తుఫాన్ అనే పేరు పెట్టారు. అలాంటి వారికి మనం జీసస్ కాలింగ్ మినిస్ట్రీ వారు అక్కడ అందరు కలిసి హెల్ప్ చేశాము అక్కడ ఉన్న వారు ప్రజలకి. మరి ఇక్కడ ఏమంటున్నాడు? ప్రచండ వర్షం అంటున్నాడు దేవుడు. ప్రచండ వర్షం, పగలు నలభై రోజులు, రాత్రి నలభై రోజులు వచ్చిందంట. ఈ మొట్టమొదటి మాట, మొదటి వర్షం ఏ వర్షం అనేది?
ప్రచండ
ప్రచండ వర్షం అని గురించి బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. ఏడు గురించి నేను చెప్తున్నాను. ఈ మొట్టమొదటిది ఎలాంటి వర్షం? ఇది ప్రచండ వర్షం.
ప్రచండ
మరి రెండవ మాట కూడా మనం విందాం. నిర్గమకాండము తొమ్మిదో అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో ఒక మాట కనిపిస్తుంది, చూద్దాం చూడండి.
అయితే ఫరో వర్షమును వడగండ్లను ఉరుములను నిలిచిపోవుట చూచి అతడును అతని సేవకులను ఇంకా పాపము చేయుచు ఇంకా పాపము చేయుచు తమ హృదయములను కఠినపరుచుకొనిరి.
అయితే పరో వర్షమును వరగండ్లను ఉరుములను నిలిచిపోవుట చూసి అతడును అతని సేవకులను ఏమంట ఇంకా పాపము చేయుచు తమ హృదయములను కఠినపరచుకొనిరి అంటున్నాడు. మరొకసారి చదవమా.
అయితే ఫరో వర్షమును
అయితే పరో వర్షం, ఏ వర్షం పేరుది? పరో వర్షం గురించి వడగండ్లు పడుతూ ఉన్నాయంట, ఉరుములు వస్తున్నాయంట.
ఉరుములను
ఆ
నిలుచుండుట చూచి అతడును అతని సేవకులను ఇంకా పాపము చేయుచు ఇంకా పాపము చేయుచు
ఆ అతడును అతని సేవకులను ఏమంట? ఎందుకు చేశారు? ఎందుకు వచ్చింది వర్షం?
అక్కడ పాపము
అక్కడ పాపం జరిగింది కాబట్టి. నాశనం ఎందుకు చేస్తున్నాడు? అక్కడ పాపం చేశారు కాబట్టి. మరి ఎందుకు అక్కడ పాపం జరిగింది? ఆ పాపం చేసినప్పుడు దేవుడు నాశనం చేసుకుంటూ వస్తూ ఉన్నాడు. ఎందుకంటే అక్కడ పాపం నిండిపోయింది, అక్కడ వ్యభిచారం నిండిపోయింది. అధిక పాపము చూడలేక అదంతా కూడా నాశనం చేశాడు దేవుడు. ఆ వర్షం ద్వారా అక్కడ నాశనం చేసి ఉన్నాడు దేవుడు. ఎందుకంటే పాపం నిండిపోయింది. ఎక్కడెక్కడ దేవునికి వ్యతిరేకంగా ఉంటున్నారో, దేవుని గురించి తెలియని లోక జ్ఞానము లేకున్నట్టుగా, దేవుడి జ్ఞానము లేకున్నట్టుగా చెడిపోయారు. ఈ లోకము ఆశలను, ఇదే శాశ్వతం అనుకున్నవారు, దేవుని భయభక్తులు లేని వాళ్ళు ఉన్నారంట అక్కడ. అందుకే ఆ వర్షం ద్వారా వారిని నాశనం చేసినట్టుగా ఈ రెండో వర్షం పేరేమంట? పరో వర్షం.
ఫరో వర్షం.
రెండు వర్షాల గురించి మనం మూడో మాట కూడా మనం తెలుసుకుందాం. రాజుల మొదటి గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము నలభై ఒకటో వచనం.
పిమ్మట ఏలియా విస్తారమైన వర్షము వర్షము వచ్చినట్లుగా ధ్వని పుట్టించుచున్నది.
ఆ ఏలియా విస్తారమైన వర్షము వచ్చినట్లుగా ధ్వని పుట్టించుచున్నది.
నీవు పోయి నీవు పోయి భోజనము చేయమని అహాబుతో చెప్పగా
ఆ నీవు పోయి భోజనము చేయమని అహోతో చెప్పగా ఏం చేశారంట?
ఆ
ఎవరున్నారు అక్కడ?
ఏలియా
ఏలియా ఉన్నాడు. ఏలియా ఏం చేస్తున్నాడు అక్కడ? ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రార్థన చేసినప్పుడు ఎలాంటి వర్షం వచ్చిందంట? విస్తారమైన వర్షం. విస్తారమైన వర్షం. ముప్పు ఎన్ని సంవత్సరాలు లేకున్నట్టుంది వర్షం?
మూడున్నర
మూడున్నర సంవత్సరం. మూడున్నర వర్షము రాకున్నట్టుగా మూడున్నర సంవత్సరంలో అయిపోయింది, ఎండిపోయింది అంతా. ప్రార్థన చేశాడు ఏలియా దేవునికి, ప్రభువా, ఈడుండే ప్రజలు, పశువులు, గొర్రెలు, మేకలు వర్షం లేక తల్లడిల్లిపోతున్నాయి అని దేవునికి ప్రార్థన చేశాడంట ఏలియా. ప్రార్థన చేసినప్పుడు ఎలాంటి వర్షం అమ్మా? విస్తారమైన వర్షం. ప్రార్థన చేసిన వెంటనే విస్తారంగా వచ్చిందంట వర్షం. ఈ వర్షం పేరేమంట? విస్తారమైన వర్షం. అంటే సమృద్ధిగా వచ్చింది వర్షం అని. ఇంకా చాలు అనే రేంజ్కి వర్షం వచ్చినట్టుగా లేఖనాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. విస్తారమైన వర్షం మూడో మాట. నాలుగో మాట కూడా మీకు తెలియజేస్తున్న ఎజ్రా పదో అధ్యాయం తొమ్మిదో వచనం.
యూదా వంశస్థులందరూ అందరూ బెన్యామీనీయులందరూ అందరూ ఆ మూడు దినముల్లోగా
యూదా వంశస్థులు అందరూ బెన్యామీను అందరూ ఆ మూడు దినములు ఎక్కడ ప్రార్థన చేశారు వాళ్ళు?
యెరూషలేములో కూర్చొని
ఎందుకు ప్రార్థన చేశారు వాళ్ళు?
వర్షం కోసం.
వర్షం కోసం. కొట్టు చప్పట్లు దేవునికి మహిమ. అక్కడ ఏలియా ప్రార్థన చేసినప్పుడు విన్న దేవుడు, ఇక్కడ బెన్యామీలు ఇంకెవరున్నారు అక్కడ?
అందరూ బెన్యామీలు అందరు యూదా వంశస్థులు.
యూదా వంశస్థులందరూ కలిసి అక్కడ మందిరంలో ప్రార్థన చేశారంట. ఆయన సంఘ ప్రార్థన వినే దేవుడు. ఆయన ఇద్దరు ముగ్గురు కూడి ఎక్కడ నా నామం కనపరచుదు వారి మధ్యలో నేను ఉంటానని సెలవిచ్చిన దేవుడు. ఆయన కళ్ళు మరగలేదు. సహోదరి సహోదర, మన మధ్యలో ఉన్నాడు ఆయన. పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపణ ఇస్తూ ఉన్నాడు. నిన్ను సత్య స్వరూపం నడిపించే ఆత్మ నిన్ను నడిపిస్తూ, ఏది సత్యమో, ఏది అబద్ధమో, ఏది పాతాళమో, ఏది నరకమో, ఏది పరిశుద్ధమైనదో నీకు తెలియజేస్తూ ఉన్నాడు దేవుడు. ఈ సత్య స్వరూపంలోనికి నిన్ను నడిపించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో ఉన్నాడు. ఆమేన్.
ఆమేన్.
ఏ వర్షం ఇది? గొప్ప వర్షం. ఏ వర్షం అంట?
గొప్ప
గొప్ప వర్షం. ఆశ్చర్య రీతిలో వచ్చిందంట వర్షం. అక్కడ బెన్యామీనులు ఉన్నారు, ఇంకెవరున్నారు?
యూదా వంశస్థులు
యూదా వంశస్థులందరూ కలిసి ఆ కలిసి మందిరంలో
మూడు దినముల్లోగా
మూడు దినములుగా ఆ కూడి వచ్చారంట.
యెరూషలేమునకు కూడి వచ్చిరి. అది తొమ్మిదవ నెల.
అది తొమ్మిదవ నెల.
ఆ నెల ఇరువదియవ దినమున జనులందరూ దేవుని మందిరపు వీధిలో కూర్చొని
ఆ ఎక్కడ కూర్చున్నారంట వాళ్ళు?
దేవుని మందిరం
మందిరంలో కూర్చున్నారు. మీరు ఎలా కూర్చున్నారు ఇప్పుడు మందిరంలో? ఎలా నీ వాక్యం వినడానికి వచ్చావు? ఎలా ప్రార్థన చేసుకునే సహవాసంలోకి వచ్చావు? ఈ పరిశుద్ధుల సహవాసంలోకి ఎలా వచ్చావు? ఆనాడు ఆ రోజు వాళ్ళు కూడా అలా కలుసుకొని ప్రార్థన చేశారట.
దేవుడు ప్రార్థన విని గొప్ప వర్షం కుమ్మరించాడంట. ఆ ఎన్ని మాట అండి? నాలుగో మాట కూడా మీరు గొప్ప వర్షం అని విన్నారు. ఐదో మాట మీకు తెలియజేస్తూ ఉన్నాను. యిర్మీయా ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో తొలకరి వర్షం గురించి మనం తెలుసుకుందాం. యిర్మీయా ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
వారు రండి, మన దేవుడైన యెహోవా యందు
వారు రండి, మన దేవుడైన యెహోవా,
యందు భయ
మన కన్న తండ్రి అయిన యెహోవా, మమ్మల్ని పిలుస్తున్న మన రాజు, మమ్మల్ని పిలుస్తున్న మన కింగ్ ఉన్నాడు అక్కడ. ఆ భయభక్తులు కలిగి ఉందాం.
భయభక్తులు కలిగి ఉందాము ఉందాము.
ఆయన కింగ్ దగ్గర మన ఆటలు సాగవు. ఆయన రాజు దగ్గర మనము పనులు మనకు జరగవు. నాటకాలు ఆడడానికి వీల్లేదు. దేవుడి చేతిలో పడుట భయంకరంగా ఉంటుంది శిక్ష.
బహు భయంకరం.
సహోదరి సహోదరుడా, నీ ఆత్మ ఉండంగానే నీ మనసు మార్చుకోవాలి, నీ హృదయం మారాలి, నీ మనసు మారాలి. మార్చుకో. నీ ఆత్మ ఉండగా నీ సృష్టికర్తను నీ స్మరణకు తెచ్చుకో.
ఆయనే తొలకరి వర్షమును తొలకరి వర్షము కడవరి వర్షమును దాని దాని కాలమున కురిపించువాడు కదా కదా.
ఆయనే ఏమంట? తొలకరి వర్షమును, కడవరి వర్షమును తన దాని కాలములోను కురిపించువాడు కదా. కురిపించేవాడు ఆయన. నీ ప్రార్థన వెంటనే వినేవాడు. నీ మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను. అడుగుడి ఇవ్వబడును, తట్టుడి తెరవబడును, వెతుకుడి దొరుకును. దొరికేవాడు ఆయన, మాట్లాడేవాడు ఆయన. అర్థమైతేనా నా మాటలు? అర్థమైతే ఏం చేయాలి మీరు? ఎన్ని మాటలు విన్నారు మీరు? ఆరు మాటలు విన్నారు. ఆరు మాటలు. తొలకరి వర్షము, కడవరి వర్షం.
కడవరి వర్షం.
ఏడవ మాట కూడా మీకు తెలియజేస్తున్నాను. యెహెజ్కేలు పదమూడో అధ్యాయం పదమూడో వచనంలో వర్షం.
వర్షం గురించి మరొకటి మాట, చివరి మాట మనం చదువుకుందాం.
ఇందుకు ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా,
ఎందుకు ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, నీతో మాట్లాడినది ఏమనగా,
నే- నేను రౌద్రము తెచ్చుకొని
నేను రౌద్రము తెచ్చుకుని ఆ తుఫాను చేత దాన్ని విరగగొట్టెదను.
తుఫాను చేత తుఫాను చేత దాన్ని విరగగొట్టెదను. నా కోపమును బట్టి
నా కోపమును బట్టి వర్షము ప్రవాహముగా కురియను.
వర్షము ప్రవాహముగా కురియును కురియును.
కడవరి వర్షము అని చెప్పుకున్నాం ముందు మాట. ఈ వర్షం ఎలాంటిదంట? వర్షము ప్రవాహము. ప్రవాహం అంటే ఫుల్లుగా కొట్టుకొని పోయే రీతిలో చూస్తూ ఉంటారా మీరు?
ఫ్లో అవుతుంది.
కార్లు కొట్టుకొని వెళ్తుంటాయి, బైకులు కొట్టుకొని వెళ్తూ ఉంటాయి, ఇంటి ముందర ఏదున్నా అది కొట్టుకొని వెళ్ళిపోతూ ఉంటాయి, మన కళ్ళెదురుగా పోతూ ఉంటుంది. అది ప్రవాహము. పారే పారే నీటిని ఏమంటారు?
ప్రవాహం.
ప్రవాహము అంటారు. మరి మరి ఒకసారి ఈ ఏడు వర్షాల గురించి మనం మరొకసారి గుర్తు చేసుకుందాం. మొట్టమొదటి మాట ప్రచండ వర్షము, రెండో వర్షము పారు వర్షము, వడగండ్ల వర్షము రెండో మాట. అలాగే మూడో మాట విస్తారమైన వర్షం, నాలుగో మాట గొప్ప వర్షం, ఐదో మాట తొలకరి వర్షము, కడవరి వర్షం. ఆరు. ఏడు ప్రవాహము వర్షం, వర్షము ప్రవాహము. ఎన్నైనాయండి?
ఏడు.
ఏడు వర్షాల గురించి మనం దేవుడి వాక్యములో దేవుడు రాయించాడండి. దేవుడు రాయించిన గ్రంథంలో నుండి ఈ బైబిల్ స్టడీలో కొన్ని విషయాలు మీరు తెలుసుకొని మీ నోట్బుక్లో తెచ్చుకొని నోట్బుక్లో నోట్ చేసుకోవాలి. ఇవన్నీ నోట్ చేసుకుంటే మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత అలా ఉన్నాయా లేదా మీరు చదువుకోవచ్చు. సహోదరి సహోదరుడు, ఇవన్నీ కూడా జ్ఞాపకం చేసుకొని గుర్తు పెట్టుకొని బైబిల్ స్టడీలన్నీ రాసుకొని మహాజ్ఞాన గ్రంథం ఉన్న విషయాలు సత్యాన్ని మీరు తెలుసుకున్నారు. ఇంతటితో వాక్య భాగాన్ని నేను ముగిస్తాను. దేవుడి వాక్యం దీవించి బలపరచును గాక. ఆమేన్.